ఏం పేరే పెద్దనాన్న పేరు?
నా పేరు యాదగిరి.
యాదగిరి. ఏం పని చేస్తావే?
వ్యవసాయం చేస్తా.
అవునా? ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఒకటే ఎకరం ఉంది.
ఒక ఎకరం ఉంది. ఏం వరేనా?
వరే.
అంటే ఇప్పుడు మీ మందమే ఇక?
మా మందం వేస్తాం.
అంతే. ఆహా, ఇప్పుడు కోసిరానే? అంటే పంట చేతికొచ్చే టైమే ఇది.
కోసిన అంటే యాసింగ్ పెట్టలే నేను, వానాకాలం పెట్టి ఇప్పుడు మొక్కజొన్న వేసిన.
కోసిరా? అవునా? ఆహా. ఇప్పుడు ఇది ఏ ఊరే?
కంచనపల్లి.
కంచనపల్లి. station ghanpur నియోజకవర్గమేగా?
అవును.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరే?
మా ఎమ్మెల్యే మన కడియం శ్రీహరి.
కడియం శ్రీహరి. ఆహా, ఈయన టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది కదా?
టీఆర్ఎస్ నుంచి గెలిచిండు. టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో పడ్డాడు. ఆయనే అసలు మోసం చేసిండు మమ్మల్ని మా తెలంగాణలో.
మేము ఎవరిని మోసం చేసిండు?
అవును అవును.
ఎందుకు పార్టీ మారిండే?
ఏమో ఆయన ఏదో ఆయన సంపాదించుకుంటానికే మారిండు. అంతే.
లే ఆయన మీకోసమే మారినా అని చెప్పిండు ఆయన.
మా కోసం ఎందుకు మారిండు? మా కోసం ఆడు మారిండు, మా కోసం మారలే.
ఇప్పుడు కాదే, టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఆయనకు నిధులు ఇయ్యడుగా డెవలప్మెంట్ చేయనీకి, అందుకే అధికార పార్టీకి వేయండు.
ఏ లేదు లేదు, అట్లా ఏం కాదు. మా ఆయన చేసేది ఉండే బరాబరి, కానీ నేను లేకుండా వెళ్ళిపోయిండు.
ఇప్పుడు రాజయ్యని కథం చేసారు కదా అటు ఇటు అందరు కలిసి.
రాజయ్యని కథం చేసిండు. రాజయ్య మంచోడే ఉండే. రాజయ్య అంటే ఇక రాజయ్య కూడా పెద్దగా ఏం చేయలేదు, కానీ ఇక
రాజే మంచి రాజా,
రాజయ్య ఏం చేయలే, రాజయ్య ఏం చేయలే, రాజయ్య ఏం చేయలే.
చక్కని రాజా, చక్కని కళ్యాశ్రీ ఇండియా వాళ్ళిద్దరు
వచ్చిండా కడియం శ్రీహరి వచ్చిపోతుంటాడా?
వస్తాడు.
ఏమో మొన్న ఇక్కడ శంకుస్థాపన చేసినాడు వచ్చిండట, కానీ నేను రాలే, నేను లేను, నేను లేను.
రోడ్డు పోసి.